హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ నాకు స్పెషల్గా చేస్తుంది చూడండి. Like and subscribe please.
First stove పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాము. నెయ్యి ఆయిల్ వేసాక మసాలా దినుసులు, లవంగాలు, ఇలాచి, సాజీరా, బగారా ఆకు, చెక్క, కొంచెం కస్తూరి మేతి, బండపువ్వు వేసి వేగనివ్వాలి. వేగాక అల్లం పేస్ట్ వేసి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. చాలా మాడిపోయేదాకా వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. కొంచెం స్టవ్ పెద్దగా పెట్టి వేగనివ్వాలి. కొద్దిగా వేగాక కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. స్టవ్ చిన్న పెట్టేసి కొత్తిమీర, పుదీనా వేసి, ఈ బగారాలో పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేసి వేగనివ్వాలి.
వేగాక, ఇలా వేగాక మాడ మాడ వేగిన తర్వాతకి రైస్ క్వాంటిటీతో వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసాక సాల్ట్ వేసి బాగా మసిలే వరకు మసలించాలి. ఇలా కలర్ మారే వరకు చేసుకోవాలి, మసలించుకోవాలి. బ్రౌన్ కలర్ వస్తాయి. ఇంకా ఇంకా కొంచెం మసలాలి. సండే కదా, అటు బగారా అయిన తర్వాతకి chicken fry, bagara chicken fry combination చాలా బాగుంటుంది. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడి అయినాక ఆనియన్ వేసేస్తాను. ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా. మేము ఇలా చేసుకుంటాము చూడండి. ఇలా వేసి బాగా వేగిన తర్వాత అలా మసిలిన తర్వాతకి మనం నానబెట్టుకున్న రైస్ వాటర్ తీసేస్తున్నాను.
వాటర్ బాగా మసిలాక, కలర్ చేంజ్ అయ్యాక ఆ రైస్ మొత్తం అందులో వేసేస్తాం. రైస్ వేసేసి ఒకసారి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తాను. చికెన్ బాగా కడిగేసి ఇలా వేగాక, ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక చికెన్ వేసుకుంటాము. చికెన్ వేసుకున్నాక ఇలా వన్ సైడ్ ఇలా కలిపేసేసుకొని బాగా కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటాము. సాల్ట్ వేసి ఉడకబెట్టేస్తాం. ఒకసారి ఇలా కలిపేసేసి మగ్గ పెట్టేస్తాం. చిన్న పెట్టేసేస్తాం. ఇలా మగ్గాక ఈ కలర్ యూజ్ చేస్తాను నేను. కలర్ వేసాక కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకోవచ్చు. అయిపోయింది, అంతే. కొంచెం స్టవ్ పెద్దగా పెట్టేసి ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. ఇలా ఉడికాక అల్లం పేస్ట్, 2 స్పూన్లు పసుపు. పసుపు ఎక్కువ వాడతా.
యాంటీబయాటిక్ కనిపిస్తుంది కాబట్టి కొంచెం పసుపు ఎక్కువగా వాడు. బగారా రైస్ అయిపోయింది. చికెన్ ఫ్రై అయిపోయిందంటే కారం వేసేస్తున్నా 4 స్పూన్స్. కలిపేసి కొద్దిగా వాటర్. ఫ్రై కదా, కొంచెం వాటర్. మసాలా వేసేసి కొత్తిమీర గార్నిష్ చేసేస్తే, మేము స్పైసీగా తింటామని చెప్పేసి కొంచెం లవంగాలు మిరియాలు దంచి వేసాను. చికెన్ ఫ్రై ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఆన్ చేస్తే అయిపోతుంది. చికెన్ ఫ్రై బగారా రైస్ రెడీ అయిపోయేది. Sunday special. మా బాబుకి నేను దూరంగా ఉంటున్నాను కాబట్టి వాడి కోసం చేసి పెట్టేసాను. బాబు.